మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీదకి వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ఈరోజు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మన అందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు దే తండ్రి అయిన దేవుడికి తెలియజేస్తూ, జీవము కలిగిన దేవుని పిల్లరా, వాక్యాన్ని ధ్యానం చే చేయబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే మనందరము పొద్దున్నే దేవుణ్ణి ఆరాధించడం అనేది ఎంత ధన్యత దేవుని పిల్లలు. అలాంటి ధన్యతకరమైన జీవితాన్ని మనకు రాత్రి కాలం నుంచి అన్ని విషయాల క్షేమంనిచ్చి కాపాడిన దేవుడికి ఆరాధన చేద్దాం. కళ్ళు మూసుకుంటే ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు, మనం చూడగలిగితే కీర్తన గ్రంథం నూట పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాట రాయబడి చూద్దామండి. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించునని రాయబడింది. నిజంగా అసలు ఈ మాట చదువుతున్నప్పుడు మనకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన ఆజ్ఞలు బట్టి అంట అధికముగా ఆనందించువాడు ధన్యుడు. యెహోవా ఆయన ఆజ్ఞలంటే దేవుని పిల్లారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. మనం ఆనందిస్తామండి. తల్లిదండ్రులు పనెమ్మటి పని పనెమ్మటి పని పనెమ్మటి పని చెప్తా ఉన్నాడు అనుకో, మనకు ఇసుకు కోపము, ఏంటి పనులన్నీ నాకే చెప్తున్నావేంటి, అన్నీ నా చేతే చేయించుతున్నావేంటి, ఇంక లేరా ఏంటి ఇంట్లో, లేకపోతే నువ్వు చేసుకోమని సిరాకు పడుతూ కోపం పడుతూ మనం వెళ్ళిపోతూ ఉంటాం దేవుని పిల్లరా. అంతేగాని మా అమ్మ మా నాన్న అమ్మో అమ్మో నాకే పనులన్నీ చెప్తున్నారు నాకే పనులన్నీ చెప్తున్నారని సంతోషంగా ఆనందిస్తూ పనులు చేస్తామా దేవుని పిల్లరా మనం అంటే చేయము. కానీ ఇక్కడ దేవుడు ఒక మంచి మాట చెప్తుంది చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారు ఆయన ఆజ్ఞలు. ఆజ్ఞ అంటే నువ్వు పదే వంతు ఇచ్చే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, తల్లిదండ్రులు ప్రేమించే విషయంలోను, ఏ అంటే దేవుడు నీకు ఎన్ని ఆజ్ఞలైతే జీవగ్రంథంలో చె చెప్పి ఉన్నాడో ఆజ్ఞలన్నిటినంట, ఏంటి ఆజ్ఞలన్నిటినీ అధికముగా ప్రేమిస్తున్నాడంట, అధికంగా ప్రేమించి ఆనందిస్తున్నాడంట. అట్టి మనుషుడు ధన్యుడు కదా. అంటే వాటిని పాటించే విషయంలో, వాటిని కొనసాగించే విషయంలో, చేసే విషయంలోనంట అధికముగా ఆనందిస్తున్నాడంట ఆయన ఆజ్ఞలను బట్టి. అంటే ఆ పని చేసే విషయంలో సంతోషము కలిగి ఆ పని చేస్తున్నాడు. నిజంగా ఈ భక్తుడు ధన్యుడే కదా అని దేవుడే చెప్తున్నాడు. దేవుని పిల్లరా, నీ జీవితంలో నా జీవితంలో యెహోవా మనకు ఆజ్ఞాపించిన మాటలు అంటే దేవుడు మనకు ఆజ్ఞాపించిన మాటలు మనం చేసేటప్పుడు దేవుని పిల్లరా అలా సంతోషం కలిగి ధన్యులుగా ధన్యులమని దేవుడి చేత అనిపించుకుంటున్నామా? ఏ పని చెప్పినా దేవుడి పనులు మనకు కోపం వచ్చి తీసుకొచ్చి దేవుని కోపం రుచి చూచేవారిగా ఉన్నాము. ఈ మాటను బట్టి ఒకసారి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ యందు భయభక్తులు గల వారు నీ ఆజ్ఞలను నా తండ్రి అధికముగా తండ్రి ఆనందిస్తాడు, అట్టి మనుషుడు ధన్యుడని చెప్తున్నావు నాయనా. మా జీవితాల్లో నీ ఆజ్ఞలు బట్టి మేము అధికముగా ఆనందించి నువ్వు చెప్పిన పని చేసి నీ వలన ధన్యులమనిపించుకునే భాగ్యం భూమి మీద ఉన్న మాకు అందరికీ మన తండ్రి అడుగుతునైనా, ఎవరైతే నువ్వు చెప్పిన పని చేయక ఇదిగో తండ్రి నైనా నీకు దూరంగా వెళ్ళిపోయి ఉన్నారో అట్టి బిడ్డలందరూ నీ దగ్గరికి రావటానికి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ప్రతి కుటుంబంలో మంచి ఆరోగ్యము సంతోషము నెమ్మదిని దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.